కాసేపట్లో బీఆర్ఎస్ నేతలతో గులాబీ బాస్ కేసీఆర్ సమావేశం కానున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత అంతర్గత సమావేశాలతోనే సరిపెట్టిన కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలను సీరియస్ గా తీసుకున్నారు. సిట్టింగ్ ఎంపీలు సహా పలువురు కీలక నేతలు పార్టీని వీడుతుండటంతో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగా వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలోనే 17 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయబోతున్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులకు కేసీఆర్ బీఫారాలు అందజేయనున్నారు. ఎన్నికల ఖర్చు కోసం అభ్యర్థులకు చెక్కులివ్వనున్నారు. అనంతరం పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా పనిచేయాలి అన్న దానిపై నేతలకు సలహాలు, సూచనలు ఇవ్వనున్నారు. మరికాసేపట్లో బీఆర్ఎస్ నేతలతో గులాబీ బాస్ కేసీఆర్ సమావేశం కాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత అంతర్గత సమావేశాలతోనే సరిపెట్టిన కేసీఆర్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలను సీరియస్ గా తీసుకున్నారు. సిట్టింగ్ ఎంపీలు సహా పలువురు కీలక నేతలు ఇటీవల పార్టీని వీడుతుండటంతో పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలోనే 17 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయబోతున్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులకు కేసీఆర్ బీఫారాలు అందజేయనున్నారు. అలాగే ఎన్నికల ఖర్చు కోసం అభ్యర్థులకు చెక్కులివ్వనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్,
తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమక్షంలో పార్టీ కీలక సమావేశం జరుగుతుంది. రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓటమి అనంతరం తొలిసారి నిర్వహిస్తోంది. ఈ సమావేశంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి విజయం సాధించేందుకు ఎలాంటి అంశాలను, ఎలాంటి వ్యూహాలను అమలు చేయాలన్న దానిపైనే ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 17 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇక రేపటి నుంచి ప్రజాక్షేత్రంలో ఉండేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు మనకు సమాచారం అందుతూ ఉంది. అయితే 2 రోజుల్లో పార్టీ అధినేత కేసీఆర్ కూడా బస్సు యాత్రలు మొదలుపెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. 20వ తేదీ నుంచి లేదంటే 21వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రల ద్వారా ప్రచారం చేయాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశం అనంతరం కేసీఆర్ ప్రారంభించే యాత్రపై స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రోడ్ మ్యాప్ బస్సు యాత్రకు సంబంధించి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలన్న దానిపై కూడా పార్టీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలను చుట్టి వచ్చే విధంగా కేసీఆర్ ప్రచార వ్యూహాలను అమలు చేసేందుకు ఈ సమావేశం ద్వారా ఒక క్లారిటీ రానుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించే ఈ సమావేశంలో కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలను కూడా ఎండగట్టే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రధానంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీని ఎండగట్టేందుకు ఏ ఏ అంశాలు చర్చకు తేవాలన్న దానిపై ఇప్పటికే పార్టీ పలు అంశాలను ప్రస్తావిస్తూ వస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా 6 గ్యారంటీల హామీలు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చినప్పటికీ అవి ఇప్పటి వరకు అమలుకు నోచుకోకపోవడం వంటి అంశాలను పార్టీ ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉంది. రైతు సమస్యలను కూడా ఒక ప్రధాన ఎజెండాగానే పార్టీ ఇప్పటికే తీసుకుంది. రైతు సమస్యలపై పార్టీ అధినేత కేసీఆర్ ఇప్పటికే క్షేత్రస్థాయి పర్యటనలు మొదలుపెట్టారు.
రైతు సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం కారణంగానే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పంటలు ఎండిపోయేందుకు కారణమని, ఇందుకు కారణం పూర్తిగా ప్రభుత్వమే వహించాల్సి వస్తుంది, ప్రభుత్వం అనుసరించిన వైఫల్యమే కారణమని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ప్రస్తుతం తలెత్తిన పరిస్థితులకంతా ప్రభుత్వ వైఫల్యమే కారణమన్న అభిప్రాయాన్ని ఇప్పటికే బీఆర్ఎస్ వ్యక్తం చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని బీఆర్ఎస్ భావిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేడిగడ్డ మరమ్మతులు చేసి ఉండి నీటిని ఎత్తిపోసినట్టయితే ఉత్తర తెలంగాణ జిల్లాలోకి సాగునీరు ఇబ్బంది వచ్చేది కాదన్న వాదనను తెరపైకి తెస్తూ ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయి అంశాలను మనం పరిశీలిస్తున్నట్లయితే బీజేపీ ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర విభజన సమస్యలపై స్పందించని, అంటే పట్టించుకోకపోవడాన్ని ప్రధానంగా బీఆర్ఎస్ ప్రస్తావించే అవకాశం ఉంటుంది. విభజన అంశాలు, రాష్ట్ర విభజన జరిగి దాదాపు 10 ఏళ్లు జరుగుతున్నా ఇప్పటికీ విభజన అంశాలు పరిష్కరించేందుకు బీజేపీ చొరవ చూపలేదని, విభజన అంశాలను పరిష్కరించడంతో పాటు జాతీయ ప్రాజెక్టు హోదాలకు అంటే అటు కాళేశ్వరం కానీ ఇటు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి జాతీయ హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదన్న ఒక వాదనను బీఆర్ఎస్ తెరపైకి తెస్తుంది. ఇప్పటికైనా బీజేపీ నేతలు దమ్ముంటే పాలమూరు రంగారెడ్డి పథకానికి జాతీయ హోదా ఇవ్వాలన్న ఒక డిమాండ్ను బీఆర్ఎస్ గతం నుంచి వినిపిస్తూనే ఉంది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపేందుకు జాతీయ స్థాయి అంశాలను కూడా ప్రస్తావించే అవకాశం ఉంటుంది. విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు, అమలు కాని అంశాలు అంటే రాష్ట్రానికి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన కీలకమైన విద్యారంగ సంస్థలు కానీ రాష్ట్రంలో ఏర్పాటు చేయకపోవడం వంటి అంశాలను బీఆర్ఎస్ ప్రస్తావించే అవకాశం ఉంటుంది. పార్టీ అధినేత సహా కీలక నేతలు హరీష్ రావు, కేటీఆర్లు కూడా ఈ రాష్ట్ర స్థాయి పర్యటనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టేందుకు ఈ అంశాలనే ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉంది.
Okay,
హరీష.
thank you Srikanth.